మనం ఎక్కడ గుళ్ళోకి వెళ్ళినా సరే తీర్థం కంపల్సరీ ఇస్తారు. ఆ ఇచ్చేటప్పుడు తీర్థం ఇచ్చేటప్పుడు అకాల మృత్యుహరణం, సర్వవ్యాధి నివారణం, సమస్త పాప శమనం, విష్ణు పాదోదకం శుభం అని అంటూ తీర్థం ఇస్తారు. ఈ తీర్థానికి మూడు సార్లు ఇచ్చేటప్పుడు దాని అర్థం ఏంటో తెలుసా? తొలి తీర్థం శరీరం శుద్ధి శుచికి, రెండవ తీర్థం ధర్మం న్యాయ ప్రవర్తనకు, మూడవ తీర్థము పవిత్రమైన పరమేశ్వరుని పరమ పదము కొరకు ఓం అచ్యుతాయ నమః అని మొదటిసారి తీర్థం భక్తుడు తీసుకొనిచు అతని ఆత్మ పవిత్రము అగును అని ఓం అనంతాయ నమః అని రెండవసారి తీర్థము భక్తుడు తీసుకొనుచు అతని ఆత్మ పవిత్రతము అగును ఓం గోవిందాయ నమః అని మూడవసారి తీర్థము భక్తుడు తీసుకొనుచు అతనికి మోక్షమునకు యోగ్యత లభించును. శ్రీమన్నారాయణుని అని అనుగ్రహము వలన స్త్రీ బాల వృద్ధులు అందరూ విధిగా ముమ్మారు శ్రద్ధ భక్తులతో తీర్థ పరిగ్రహణంలోకి తీసుకొనవలెను, చెయ్యవలెను కూడా. ముమ్మారు తీసుకున్న తీర్థము మూడుసార్లు తీసుకున్న అర్థం ఇది.
ఓం లోకశోక వినాశంచే నమః. ఓం ధర్మనిలయాయ నమః. ఓం పద్మహస్తాయ నమః. ఓం పద్మాక్షే నమః. ఓం పద్మసుందర్యే నమః. నమః. ఓం పద్మముఖ్యే నమః. ఓం భాస్కర్యే నమః. ఓం హిరణ్యాయ నమః. ఓం పరాభాయ నమః. ఓం హరిణే నమః. ఓం హేమాయ నమః. ఓం.